Hi friends, welcome to Anil Rowdy YouTube channel. నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పటికే మన ఛానల్ స్టార్ట్ చేసి 1.5 మంత్ అవుతుంది. మన ఛానల్ 400 సబ్స్క్రైబర్స్ అనేటి మన YouTube ఫ్యామిలీ అనేది 400 ఫ్యామిలీకి వచ్చేసింది. ఈరోజు మనం ఒక లాగ్ అనేది తీద్దాం. ఈ లాగ్ ఎక్కడంటే మా పొలం కాడ, శనగ చేను కాడ లాగ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. శనగ చేను వేసి దాదాపు ఒక 2 మంత్స్ అవుతుంది. ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దాం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూస్తున్నారుగా ఫ్రెండ్స్ ఎలా ఉందో మా శనగ చేను. అంటే నేను చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన ఫస్ట్ ఒక మధ్యలో ఒకసారి మందు కొట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడే రావడం జరుగుతుంది. చూడండి ఎంత మంచిగా పెద్దగా అయిందో, అసలుకి చాలా గుబ్బురుగా అయింది అప్పటికిప్పటికి. చూడడానికి చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది మా మక్క చేను, మీకు చూపిస్తే ఒకసారి చూడండి. ఫస్ట్ మక్క ఉండే ఫ్రెండ్స్, ఆ మక్క అనేది ఇక్కడ పెట్టేసినాము ఆ చేను దగ్గర. చేను దగ్గర పెట్టేసిన తర్వాత ఇక్కడ శనగలు అనేటివి వేసాం. శనగలు వేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో. ఇప్పుడు శనగలు మెల్లమెల్లగా పూత అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది చూడండి. ఈ పూత ఇంకా ఒక 1 మంత్ అయిపోయిన తర్వాత మొత్తం కంప్లీట్గా పట్టేసి మనకు నెక్స్ట్ శనగలు అనేది అవుతుంది. అప్పుడు మీకు ఎలా ఉంటుందో నేను పార్ట్ 2లో మీకు శనగలు ఎలా ఉంటుందో మళ్ళీ లాగ్ చేసి చూపిస్తాను. అప్పటి వరకు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా ఉందో అసలుకి, ఎంత చాలా పెద్ద గుబురుగా చాలా మంచిగా పెరిగింది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఫ్రెండ్స్, చేను కాడ ఉంటే ఎంత మంచిగా ఉంటుందో, ఈ నేచర్, ఈ పచ్చదనం, ఇక్కడ చెట్లు, ఇవన్నీ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఇంతకన్నా ఏం కావాలి ఫ్రెండ్స్ ఒక జీవితానికి. మనం ఒక రైతు బిడ్డమంట అని అందరికీ తెలియకపోయినా పర్లేదు, కానీ ఇక్కడ మనం చేనుకాడ మంచిగా 2 పంటలు పండించుకుంటూ మంచిగా హ్యాపీగా ఉండి చేనుకాడ ఇలా ఉంటే జీవితానికి ఇంతకంటే ఇంకేం కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఒక చేను చూపించాను కదా, ఈ ఫస్ట్ చేను ఇది. నెక్స్ట్ మనం ఈ చేనులోకి వెళ్ళి ఇంకా వేరే చేనులోకి వెళ్ళిపోదాం. ఆ చేను కూడా పక్కనే ఉంటుంది, పక్కమాడి, దాన్ని ఇంకో పక్కమాడి అంటాం మేము ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇందులో కూడా వెళ్ళిపోదాం. ఇందులో కూడా సేమ్ యాజ్ టీజ్గా అంత మంచిగా మొలిచింది. అందులో కొంచెం ఒత్తుగా అయితే ఇందులో కొంచెం పలస పలస అనేటివి మనకు మొలిచినాయి. సేమ్ ఆ చేను కాడ అయినట్టే ఇందులో కూడా సేమ్ యాజ్ టీజ్గా చాలా మంచిగా పూత అనేది పట్టింది ఫ్రెండ్స్. చూడండి మీరే ఎలా ఉందో ఒకసారి. మనకు మధ్య మధ్యలో ఇప్పుడు శనగలు వేసిన తర్వాత మన మొక్కజొన్న ఇక్కడ వేసాం కదా ఫ్రెండ్స్, ఆ మొక్కజొన్న అనేటి ఇక్కడ ఒక 2-3 ఇత్తులు వాడి ఇక్కడ కూడా మన చేనులు అనేటివి మొక్కజొన్నలు ఇలా పెరిగాయి. మనం ఈ చేను మొత్తం తిరుగుకుంటా చూసుకుంటా ఎలా ఉందో చూద్దాం. చూడండి ఎలా ఉందో అసలుకి. ఇందులోకి వెళ్ళి నడవడానికి వస్తలేదు. ఈ శనగలు మేము పెద్దనాన్నలతో వేసినాము, అందుకే ఇక్కడ కొంచెం నడవడానికి రావడం లేదు ఇందులో.
ఆడ ఈడ గడ్డి మళ్ళీ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం పూత పట్టిన తర్వాత దీన్ని మళ్ళీ మందు అనేది కొట్టాలి. కొట్టిన తర్వాత మనకు ఈ పూత అనేది ఎక్కువగా ఉండి కాయ అనేది ఎక్కువగా కాస్తుంది. చూడండి, మళ్ళీ ఇక్కడ నేను బాగా పొలంలో వర్క్ చేసిన తర్వాత అలసిపోతే ఇక్కడ వచ్చి చెట్టు కింద అనేది నేను కూర్చుంటాను. కూర్చొని విశ్రాంతి తీసుకొని ఇక్కడనే నేను మధ్యాహ్నం అనేది అన్నం ఇక్కడనే తింటాను. ఇక్కడ సైడ్ ఏమో మొత్తం చాలా మంచిగా ఉంది చూడండి. చూశారుగా ఫ్రెండ్స్, మా శనగ చేను ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చేయండి. మీలో ఎవరన్నా రైతులు ఉంటే కూడా కింద కామెంట్ చేయండి. నేను కూడా శనగ వేసినట్టు మీలో ఎవరన్నా శనగలు మీ పొలాల్లో వేస్తే కింద కామెంట్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసినందుకు చాలా thank you friends. మన నెక్స్ట్ మన ఛానల్ టార్గెట్ వచ్చేసి మనం 5K subscribers అనేది పెట్టుకోవాలి. ఇప్పటికే మనకు 400 సబ్స్క్రైబర్స్ వచ్చారు. నెక్స్ట్ ఈ చెట్టు కింద కూర్చుంటే ఎంత చల్లగా ఉందా చూడండి, చాలా బాగుంటుంది. మనం ఇక్కడ పని చేసి బాగా అలసిపోయినప్పుడు మనం కొంచెం సేపు అనేది రెస్ట్ తీసుకుంటాం. ఆ రెస్ట్ ప్లేస్ ఇక్కడ చేను కాడ చాలా మంచిగా ఉంది. ఎందుకంటే మనకు అక్కడ చెట్లు ఉన్నాయి కానీ కొంచెం దూరం దూరం ఉన్నాయి. ఇక్కడ 2-3 చెట్లు ఉన్నా అయినా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడనే కూర్చొని చేను కాడ మంచిగా మధ్యాహ్నం అన్నం తింటే ఎంత బాగుంటుంది. మంచిగా మామిడికాయ చట్నీ వేసుకొని పప్పు తీసుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంతకంటే ఇంకేం కావాలి మనకు చేను కాడ ఉండి. చూడండి, మన శనగ చేను అనేది ఎంత మంచిగా ఉందంటే చాలా మంచిగా వచ్చింది. పోయినసారి ఇట్లా కాలేదు, కొంచెం తక్కువ మొలిచినాయి. ఈసారి కొంచెం వాన బాగుంది కాబట్టి మనకు మొలకలు అనేటివి చాలా మంచిగా వచ్చేసాయి. మన శనగ చేను Vlog అనేది ఇప్పటికే కంప్లీట్ అయిపోయింది. మీరు నా వీడియోస్ ఎండ్ వరకు చూస్తున్నానంట నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మన వీడియోస్ అనేది చూడండి, కొంచెం ఫన్నీగా ఉంటాయి, మన Agriculture గురించి ఉంటాయి. ఇప్పటికే మన ఛానల్ అనేది సబ్స్క్రైబర్స్ 400 కంప్లీట్ చేసుకుంది. ఈ వీడియో కనీసం ఒక 100 సబ్స్క్రైబర్స్ వస్తారని అనుకుంటున్నాను. ఒక 1K likes, ఒక 12K views అనేటివి మనకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ నాకు ఉంటే నేను ఇంకా కొంచెం ఛానల్ కొంచెం తొందరగా తీసుకోవాలనుకుంటున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ట్యాప్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే కింద కామెంట్లో హాయ్ అని పెట్టండి. నేను మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అంటే నేను కూడా మీ ఛానల్ ఉంటే మీ ఛానల్ కూడా నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. నేను శనగ చేను పార్ట్ 2 వీడియో చేయాలంటే మన వీడియోస్ కనీసం ఒక 1K likes అనేటివి చేయండి. చేసిన తర్వాత శనగ చేను అయిన తర్వాత నేను దాన్ని Vlog అనేది తీసాను. శనగ చేను పెరిగిన తర్వాత కాయలు ఎంత దాన్ని మనం కాల్చి దాన్ని తినేటప్పుడు వీడియో అనేది చేస్తాను. ఆ Vlog కోసం వెయిట్ చేయండి. మన వీడియోస్ 1K like చేయండి, 12K views చేయండి. మన ఒక ఈ వీడియోతోని మనకు ఇంకా 100 సబ్స్క్రైబర్స్ వస్తే మనం 500 సబ్స్క్రైబర్లకు వెళ్ళిపోతాం. Love you all friends. మన వీడియోస్ ఇంతవరకు చూస్తున్నందుకు మీకు చాలా రుణపడి ఉంటాను. Thank you very much.